జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండలోని లవకుశల జననం అనే వృత్తాంతం విందాం. వాల్మీకి ఆశ్రమంలో పచ్చని ప్రకృతి శోభను చూ చూడముచ్చటైన పశుపక్షాదులను చూస్తూ కాలం వెళ్ళ వెళ్ళబుచ్చుతోంది సీతామాత. నెలలు నిండాయి. ఒక శుభముహూర్తంలో ఇద్దరు కమల పిల్లలను ప్రసవించింది. వాల్మీకి మహర్షి వారికి లవుడు, కుశుడు అని నామకరణం చేశారు. వారు శుక్లపక్ష చంద్రుని వలె దిన దిన ప్రవర్ధమానులైనారు. సీతామాత వారిరువురిని అల్లారు ముద్దుగా పెంచుతోంది. ఆటపాటలలోనే కాక అన్ని విద్యలలోనూ వారు ఆరితేరారు. చిన్న వయసులోనే వారు అన్ని విద్యలలోనూ మేటిగా తయారయ్యారు. వారిని చూసుకొని సీతామాత మహదానందపడుతోంది. ధనుర్విద్యలో తండ్రిని మించిన తనయులయ్యారు. తమ గాన మాధుర్యంతో ఆశ్రమంలోని అందరినీ తన్మయపరుస్తున్నారు. వాల్మీకి తాను అప్పటి వరకు రచించిన రామాయణ గాథను కుశలవులకు నేర్పించారు. మధురమైన కంఠంతో వారు రామాయణం గానం చేస్తుంటే జన్మధన్యత చెందినట్లు ఉండేది. కుమారుల నోట రామాయణ కావ్యం వినినంతనే సీత రామునిని కనులారా చూసినట్లు సంతోషించేది. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం, సరేనా? జై శ్రీరామ్.